దయచేసి అందరం కూడా తలలు వంచి కళ్ళు మూసుకొని మన రెండు చేతులు పైకెత్తి, అందరూ మన రెండు చేతులు పైకెత్తి ఆ దేవాది దేవుని ఘనమైన నామాన్ని ఆరాధించడానికి ఇష్టపడదాం. ఆయనను కొనియాడటానికి ఇష్టపడదాం. ఆయనను మహిమపరచడానికి మనందరం కూడా ఇష్టపడదాం. దయచేసి అందరం కూడా నోరు తెరిచి ఈ సమయంలో అందరం కూడా నోరు తెరిచి ప్రభువును స్తుతిద్దాం. ఈ సమయంలో రోహన్ గ్రేస్ మన మధ్యలో ఆరాధన నడిపిస్తారు. ఒక చక్కని పాట పాడి ప్రభు నామాన్ని మహింపరుస్తారు. అందరం కూడా కలిసి ప్రభువుని ఆరాధన చేద్దాం. ఆయన నామాన్ని మన అందరం కూడా మహింపరుద్దాం. ప్రతి ఒక్కరం కూడా నోరు తెరిచి యేసయ్యా మీకు వందనాలు, దేవా మీకు స్తోత్రాలయ్యా, గొప్ప దేవుడా మీకే వందనాలు, కరుణామయుడా మీకే వందనాలు, మా రక్షణకర్తవైన మా యేసయ్యా మీకే వందనాలు అని ప్రతి ఒక్కరం కూడా నోరు తెరిచి ప్రభువును స్తుతిద్దామా? ఈ సమయంలో నోరు తెరిచి ప్రతి ఒక్కరం కూడా ప్రభువును స్తుతిద్దాం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకే వందనాలు, పరిశుద్ధుడా మీకే వందనాలు, పరిశుద్ధుడా మీకే వందనాలు. ఈ సమయంలో ప్రతి ఒక్కరము కూడా రెండు చేతులు ఆకాశం వైపుగా ఎత్తి, రెండు కనులు మూసుకొని, స్వరాలెత్తి, నోరులను తెరిచి దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవాది దేవుణ్ణి మహిమపరచునట్లుగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా నోరులను బిగపట్టకుండా, ఎవరు కూడా మౌనంగా ఉండకుండా నోరు తెరిచి యేసయ్యా మీకు వందనాలని చెప్దాం, యేసయ్యా మీకు వందనాలని చెప్దాం, పరిశుద్ధుడా మీకు వందనాలని చెప్దాం, తండ్రి మీకు వందనాలని చెప్దాం, అబ్బా మీకు వందనాలని చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా స్తోత్రాలు నాయనా, గొప్ప దేవుడా మీకే వందనాలయ్యా, ప్రేమామయుడా మీకే వందనాలు, స్తోత్రాలయ్యా,
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ప్రతి ఒక్కరు కూడా నోరులు తెరుద్దాం, నోరులు తెరుద్దాం.
స్తోత్రాలు యేసయ్యా.
పరిశుద్ధుడా, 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 పరలోకమందున్న మా తండ్రి మీకు వందనాలు, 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 వందనాలు.
మమ్మలను ప్రేమించుచున్న దేవుడవయ్యా, మమ్మలను క్షమించుచున్న దేవుడవయ్యా, మమ్మలను ఆదరించుచున్న దేవుడవయ్యా, మీకే స్తోత్రాలయ్యా,
తండ్రిగా, తండ్రిగా అయా మమ్మల్ని ప్రేమిస్తున్న, మమ్మల్ని ఆదరిస్తున్న, మమ్మల్ని పోషిస్తున్న, మమ్మల్ని నడిపిస్తున్న, మమ్మల్ని బ్రతికిస్తున్న దేవా వందనాలు, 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 వందనాలు అని ప్రతి ఒక్కరు చెప్తామా?
స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. పరిశుద్ధ సంఘముగా ఈ సమయంలో ప్రతి ఒక్కరము కూడా కృతజ్ఞత అర్పణలను, జిహ్వ ఫలమును ప్రతి ఒక్కరము కూడా దేవాది దేవునికి అర్పించినట్లుగా స్వరాలు ఎత్తుదామా? ఇంకా బిగ్గరగా, ఇంకా బిగ్గరగా, ప్రతి ఒక్కరి స్వరం వినిపించేట్టుగా బిగ్గరగా
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
మీకే వందనాలయ్యా.
దేవా మీకే వందనాలు, దేవా మీకే వందనాలు, యేసయ్యా మీకే స్తోత్రాలయ్యా, యేసయ్యా మీకే స్తోత్రాలు నాయన, యేసయ్యా మీకే వందనాలు, స్తోత్రాలయ్యా.
ఈ సమయంలో ఒక చక్కని పాటను పాడుతూ దేవాది దేవుని మనందరము కూడా కలిసి ఆరాధిద్దాం. స్తోత్రాలయ్యా.
నిన్ను విడిచిన హృదయం పరితపించి నీ కోసము, నేనంటే నీవే కదా, నీవు లేక నేలేనయా.
పరిశుద్ధుడా,
నిన్ను విడిచి నా హృదయం పరితపించి నీ కోసమే. నేనంటే నీవే కదా, నీవు లేక నేలేనయా. నీ నిత్య ప్రేమతో నన్ను వెదకితివి, నీ సత్య మార్గమందు నడిపితివి. నీ నిత్య ప్రేమతో నన్ను వెదకితివి, నీ సత్య మార్గమందు నడిపితివి.
స్తోత్రం. మీకే వందనాలు యేసయ్యా. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. మాకు తండ్రివి నీవే. అబ్రహాము మమ్మల్ని ఎరగకపోయినను, ఇశ్రాయేలు మమ్మల్ని అంగీకరింపకపోయినను, యెహోవా నీవే మా తండ్రివి. అనాది కాలము నుండి మా విమోచకుడు నీకు పేరు కదా అని భక్తుడు ఏ రీతిగా అయితే మాట్లాడుతున్నాడు. మన కన్న తండ్రిగా మనల్ని ఇంతవరకు ప్రేమించి, పోషించి, నడిపించి, మన కొరకు ప్రాణం పెట్టి మనందరినీ బతికించిన, విడిపించిన దేవాది దేవుణ్ణి ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో ఆరాధిద్దాం.
నిన్ను విడిచి ఎటు పోదును, నీవే నా ఆశ్రయపురము. ఎప్పటికీ ఎరుగనైతిని నీ కుమారుడను నేనని. అందరూ కలిసి పాడదామా? నిన్ను విడిచి ఎటు పోదును, నీవే నా ఆశ్రయపురము.
ఎప్పటికీ ఎరుగనైతిని. నీ కుమారుడను నేనని. నీ కంటి పాపగా నన్ను కాచితివి. నీ చేతి నీడలో నాకు కాపుదలయ్యా. నీ కంటి పాపగా నన్ను కాచితివి. నీ చేతి నీడలో నాకు కాపుదలయ్యా.
నిజమే, తండ్రి ఆస్తి అంతా కూడా తీసుకొని వెళ్ళి దుర్వ్యాపారం వల్ల పాడు చేసి నష్టపోయి మందులు పోటు తినడానికి కూడా వీలు లేని ఒక స్థితిలోకి దిగజారిపోయిన ఆ తప్పిపోయిన కుమారుడు తప్పు తెలుసుకొని బుద్ధి వచ్చాక తండ్రి ఇంటికి రాగానే తండ్రి తోసివేయలేదు, తండ్రి కోపగించుకోలేదు, తండ్రి నువ్వు నాకు అక్కర్లేదని చెప్పలేదు. కానీ పరుగు పరుగున పరుగు పరుగున వచ్చి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. ప్రశస్తమైన వస్త్రాన్ని ధరింపజేశాడు, ఉంగరాన్ని ఇచ్చి చెప్పులను తొలగించి గొప్ప విందు చేశాడు. నువ్వు దాసుడవు కానే కాదు, నా కుమారుడువే అని కోల్పోయిన స్థానాన్ని తిరిగి మళ్ళీ ఇచ్చాడు. అదే రీతిగా మన పరలోకపు తండ్రి కూడా మనందరినీ ప్రేమిస్తున్నాడు. తప్పిపోయిన మనందరినీ కూడా తృణీకరించట్లేదు, నిరాకరించట్లేదు, త్రోసివేయట్లేదు. తన ఇంట్లో తన కౌగిలిలో చేర్చుకొనుచున్నాడు.
త్రోసివేయలేదు, తృణీకరించలేదు, అవమానము నుండి విడిపించినావు నన్ను. త్రోసివేయలేదు, తృణీకరించలేదు, అవమానము నుండి విడిపించినావు. మరొకసారి త్రోసివేయలేదు, తృణీకరించలేదు, అవమానము నుండి
హత్తుకొని ముద్దాడితివి, ఆటంకము తొలగించి ఆదరించినావు. హత్తుకొని ముద్దాడితివి, ఆటంకము తొలగించి ఆదరించినావు.
పరితపించే నీ కోసము నేనంటే నీవే కదా, నీవు లేక నేలేనయ్యా. నిన్ను విడిచి నా హృదయం పరితపించే నీ కోసము నేనంటే నీవే కదా, నీవు లేక నేలేనయ్యా. నీ నిత్య ప్రేమతో నన్ను వెదకితివి, నీ సత్యమార్గమందు నడిపితివి. నీ నిత్య ప్రేమతో నన్ను వెదకితివి, నీ సత్యమార్గమందు నడిపితివి.
నేను నాన్నా, నాన్నా, నీ కుమారుడను నేను, నాన్నా, నాన్నా, నీ కుమార్తెను నేను, నీ కను పాపను నేను నాన్నా, నీ కను పాపను నేను నాన్నా, నీ ప్రతిరూపము నేను నాన్నా, నీ ప్రతిరూపము నేను నాన్నా.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన తండ్రి, మారని మార్పులేని వాడా, నిన్న నేడు నిరంతరముని ఏకరీతికున్న మా యేసయ్య, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, అన్ని నామముల కంటే ఉన్నత నామం గలవాడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. గడిచిన కాలమంతా, గడిచిన వారమంతా నీ దయలో నీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడి భద్రపరిచి ఈ యొక్క పునరుద్ధాన దినమందు నీ మందిర ఆవరణంలో చేరి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు, నీ పరిశుద్ధమైన నామమును ఇంకనూ హెచ్చించుటకు మాకు ఇచ్చినటి అవకాశాన్ని బట్టి మీ వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మాకంటే ఘనులు, శ్రేష్ఠులు, ఐశ్వర్యవంతులు, ధనము కనుము కలిగి ఉన్నవారు ఎందరో ఈ సమయాన్ని చూడలేక పేరు ప్రఖ్యాతులు గాంచి ఉన్నవారు అయ్యా ఈ తరుణాన్ని చూడలేక ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఇంకను నీ దయలో నీ కృపలో భద్రపరిచి కాపాడుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. విడువక ఎడబాయని కృపను చూపిస్తున్న వాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ప్రత్యేకముగా ఈ దినాన అయ్యా నీ పరిశుద్ధమైన నామాన్ని ఘనపరచుటకు, హెచ్చించుటకు, ఆరాధన చేయుటకు మాకు ఇచ్చినటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. పాటల్లోను స్తుతులలోను మీరు మహిమ పొందినందుకు నీకు వందనాలయ్యా. వాక్య ధ్యానంలోకి వెళ్ళుచుండగా అయ్యా నీ యొక్క ముఖాంతరముల నుంచి మా అందరితో కూడా మాట్లాడండి, మా అందరినీ కూడా మీరు దర్శించమని అడుగుచున్నాం యేసయ్యా. నాలో మాలో నీకు ఆయాసకరమైనవి, నీకు వ్యతిరేకమైన స్వభావాలు, ఆలోచనలు ఏమైనా ఉన్నట్లయితే దయతో క్షమించి మన్నించి నీ పోలికలో మమ్మల్ని అందరినీ కూడా చేర్చమని వేడుకుంటున్నాం యేసయ్యా. కూడి చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు వందనాలు. ఈ దినాన ప్రత్యేకముగా అయ్యా ఈ యొక్క ఫాదర్స్ డేని జరుపుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నిజమే, మేమందరము కూడా ఈ లోకంలో మా తల్లిదండ్రులకు పరలోకముందున మీకు కూడా విధేయులై జీవించే కృపను మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. మీరు ఎట్టి రీతిగా తండ్రి చిత్తాన్ని పరిపూర్ణముగా నెరవేర్చారో అట్టి రీతిగా నీ యొక్క చిత్తాన్ని నెరవేర్చే కృపను మా అందరికి అనుగ్రహించమని వేడుకుంటూ మీకు సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాము. జరగబోయే ప్రతి ఒక్క కార్యక్రమాలు నీకు హస్తాలకు అప్పచెప్పుతూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.